కూరల్లో ఉప్పు కారం సరిగ్గా వేయమని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
సారీ తాత, దాని పెంకితనంతో ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తుంది.
పోనీలే బాబు, తల్లి లేని పిల్ల, నువ్వు భోంచేయి.
ఏమ్మా క్లాస్కి వస్తావా?
సారీ సార్, హమ్ ఆప్కే హైకోన్ సాంగ్స్ వింటున్నా, అయిన తర్వాత వస్తాను.
మరి అటెండెన్స్
కనిపిస్తున్నాగా, వేసుకోండి.
ఇంకా నయం, ఇంట్లో ఉండి అటెండెన్స్ చేసుకోమలేదు.
Good morning sir.
Good morning. Raja.
Yes sir.
Vijay.
Yes sir.
Narasimham.
Yes sir.
Abhilash.
Yes sir.
Venkatrao.
Yes sir.
Ramarao.
Yes sir.
Now let us come to our lesson.
La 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 ఆహాహా ఆహాహా. La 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 la.
Excuse me sir. Don't disturb the class. Walkman కావాలంటే లోపలికి వచ్చి కూర్చో.
అమృత సడన్ గా గుడ్ గర్ల్ క్లాస్కి వచ్చి కూర్చుందే. For every action there is an equal and opposite reaction.
Hi, what a surprise! నువ్వు ఇక్కడ దారి తప్పొచ్చావా?
కాదు, దారి వెతుక్కుంటూ వచ్చాను.
ఏదైనా పని మీద వచ్చావా?
పని అబే ఏం లేదు, జస్ట్ చూద్దామని వచ్చాను.
ఎవరిని? నన్నే?
నిన్నేలేవాయ్.
సారీ.
అరే
సంధ్య.
పర్లేదు, మళ్ళీ వస్తాను.
No problem, please come in.
Hello, నమస్తే.
హలో, మీ నాన్నగారి ఫ్రెండ్ రామ్మోహన్ గారి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ టైప్ చేశాను.
Very good,
Thank you.
ఆమె చాలా ఎఫిషియెంట్లా ఉంది.
ఎస్, అన్నిట్లో సంధ్య చాలా సమర్థురాలు. అంతేకాదు, తను నాకు సిస్టర్ లాంటి.
నీ సిస్టర్ చాలా మంచిది. I like her.
ఇష్టమంటే చాలా రకాలున్నాయి.
చచా, నో బ్యాడ్ మీనింగ్. ఎందుకు ఆమె డిగ్నిటీ, మేనర్స్, అవసరానికి మించి ఒక్క మాట కూడా యూజ్ చేయకపోవటం. I like her so much.
Sandhya కష్టపడినా బాధపడినా నేను భరించలేను. I think నువ్వు అర్థం చేసుకున్నావు అనుకుంటాను.
దెబ్బకి దెబ్బ తీయాలి.
నీకెందుకు నీ కోపం అంతా నా చేతుల్లో పెట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. బై the by, atmosphere చాలా బాగుంది కదూ?
అవును, బాగుంది.
రాజా కంటే నేనే బాగుంటాను కదూ?
చేతి ఓన్లీ వర్డ్స్, నో టచెస్. నేను ఇండిసిప్లిన్ మాత్రమే, కానీ ఇండీసెంట్, క్యారెక్టర్లెస్ మాత్రం కాదు. అండర్స్టాండ్?
వోల్టేజ్ జాస్తి అయ్యి చెయ్యి వేశా, నో ప్రాబ్లం. చెయ్యి బాగా చురుకే.
నేనేంటో నా పవర్ ఏంటో చూపిస్తా.
అక్క, ఇందాక మనం ముందు దండం పెట్టుకుంది అమ్మాయిని చూసావా?
అమ్మాయా? ఆ మెరూన్ కలర్ చూడదారేసుకున్న అమ్మాయిగా?
ఆ అమ్మాయి నా క్లాస్ పెట్టు, పేరు పవర్.
ఒరే అన్నయ్య, ఆ ఎల్లో కలర్ శారీని చూసావా?
ఎల్లో కలర్ సారియా? ఏంటి
ఆ మరి ఆ అమ్మాయి పక్కన జెంటిల్మెన్ చూసావా?
అతని గురించా? చెప్పు.
ఆ అమ్మాయిని అమ్మాయి అనుకుంటే పొరపాటే. అబ్బో, ఈ అమ్మ స్టైల్లే. కాలేజ్ అంటే ఫ్యాషన్ పరేడ్ అనుకుంటది.
కాలేజీలో మిలిటరీ క్యాంపస్ అని నేనెందుకు అనుకోవాలి? డిసిప్లిన్ డిసిప్లిన్ అని ఒకటే గోల పెట్టేస్తాడు.
ఇక్కడ కూడా డిసిప్లిన్గానే ఉండాలి.
బాబా, మా అన్నయ్యని నువ్వే కాపాడాలి.
అందరినీ కాపాడేది ఆ బాబాయే. పదమ్మా.
చాలేరా.
హలో, నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా? నవ్వుతున్నారు కాబట్టి బాగున్నట్టే. బైది బై, ఇది నా చెల్లెలు, పేరు అమృత.
అమృతులా పేరు తీయగా ఉంది. వీళ్ళ తమ్ముడు రాజు.
యువరాజులా ఉన్నాడు.
మా అన్నయ్య.
మా అక్కయ్య.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్.
ఇల్లు అనగానే దేవుడు పేరు ఎత్తారు. దేవుడు పెళ్లి చేస్తాడయ్యా, తల్లిదండ్రులు చేస్తారు. కానీ
మీకేం అంకుల్, కొడుకు పెళ్లి చేసేసి హాయిగా తండ్రిగా మీ బాధ్యత తీర్చేసుకున్నారు. కానీ ఆ బాధ్యత మా నాన్న ఫీల్ అవ్వడు. అయినా మా ఇంట్లోకి పిల్లనివ్వటానికి ఆడపిల్ల తండ్రి ఒప్పుకుంటాడు?
అదేమిటయ్యా, పెళ్లి కొడుకులు దొరక్క ఆడపిల్లల తల్లిదండ్రులు అవస్థపడుతుంటేను. పైగా నీకేమయ్యా, ఎంబీఏ పాస్ అయ్యావు, బాగా డబ్బుంది, రేపో మాపో మంచి ఉద్యోగం వస్తుంది, పైగా అందగడివి.
పరువు సాంప్రదాయం కల ఏ కుటుంబం అయినా మా నాన్నతో వియ్యమందుకోవటానికి భయపడతారు. అసలు మా నాన్నకి ఎటువంటి చెడ్డ పేరుందో మీకు తెలుసుగా.
పోనీ ఆ తండ్రి పేరు కాకపోతే ఈ తండ్రి పేరు చెప్పు. నీ తండ్రి లాంటి వాడిని, మరి నా రెండో కొడుకు బాధ్యత కూడా నేనే చూడాలిగా.
అంకుల్.
అదేమిటయ్యా ఆ మాత్రానికే కళ్ళ ఉంటే నీళ్లు చెమరుస్తావు? Don't be sentimental. అదిగో ఆ వచ్చే అమ్మాయిని చూడు, నచ్చిందా?
అది వేరే చెప్పాలా అంకుల్?
ఆ మాత్రం తెలియక కదయ్యా నీ నోటితో చెప్పిద్దామని. ఇదిగో ఆ అమ్మాయి నీకు నచ్చటం కాదు, ఆ అమ్మాయికి నువ్వు కూడా నచ్చాలి.
అలాగే, ఇక విజృంభిస్తాను చూడండి.
నమస్కారం బాబాయ్.
రామా రామా కూర్చో.
ఏంటి బాబాయ్ ఇవాళ ఆనంద్ గారు దొరికేట్టున్నారు, టిఫినా భోజనమా?
నేనేం ఆయన మెదడు తిట్టలేదురా, ఆయన చెప్పింది వింటున్నాను. ఏమా ఇంటికి దీపం ఎవరొచ్చారో చూడు.
అబ్బబ్బా వస్తున్నానండి.
ఆవిడికి లంకిల బిందులు, మందిరం, పడగది మొత్తం వంటగది.
రుచులు తగ్గకూడదు, నీ వంటగదిలో ఉండకూడదు. బాగుందండి మీ వరస. ఎరా రాజా, మరీ నల్లపూసమైపోయావే.
పొద్దునే లేవగానే పేపర్లు పంచడం, ఆ తర్వాత కాలేజీకి వెళ్ళి లీడర్గా వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం. ఎన్ని పనులు వాడికి తిరిగి ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు మనంతా బిజీగా ఉంటే ఆ తర్వాత మనంత ఆనందంగా ఉంటాం బాబాయ్.
ఆ సగం నాకు తెలుసా ఆవిడ చెప్పు.
ఓహో
నీకు పనుంటే ఆనందం, ఈయనకు పని లేకపోతే ఆనందం. ఏమండి, ఇలా సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పకపోతే మన సంధ్యకి ఎక్కడైనా మంచి సంబంధం.
సంధ్యకి కళ్యాణ గడియలు దగ్గరకు వచ్చేసినాయి. అది సరే, ముందు ఆ భోజనం సంగతి చూడరాదు, అందరం కలిసి భోంచేద్దాం.
మీదే ఆలస్యం, పదండి.
అయితే లేకండి.
పదండి పదండి అంటే ఎరగొడేద్దాం.
రామా.
Stop it.
ముందా టేప్ రికార్డు ఇవ్వండి.
నో, I said no.
ఇస్తావా లేదా?
సిగ్గులేదు, స్టూడెంట్ అయి ఉండి లెక్చర్ దగ్గర కాడ పట్టుకుంటావా? తైత అక్కడ ఆనుకుంటే వెళ్ళి మిట్లాడు, ఇక్కడ కాదు. మర్యాద లెక్చర్ దగ్గర సారీ చెప్పు.
చెప్పను చెప్పను చెప్పను.
మిస్ అమృత, అనాగరికంగా గూండాలా ప్రవర్తించినందుకు కాలేజీ నుంచి నేను సస్పెండ్ చేస్తున్నాను. Now get away from here.
Sir, exams ముందు సస్పెండ్ చేస్తే మూడు సంవత్సరాల చదువు వేస్ట్ అయిపోతుంది సార్, ఆ కెరీర్ నాశనం అయిపోతుంది.
ఆడపిల్ల బరి తెగించి సంస్కారం లేకుండా లెక్చరర్ కాలర్ పట్టుకుంటే సహించి ఊరుకోమంటావా? నో.
ప్లీజ్ సార్, మీరు తండ్రి లాంటి వారు. బిడ్డ తప్పు చేస్తే కొట్టొచ్చు, కానీ ఇంట్లో నుంచి శాసనం గెంటేస్తే ఎలా? ఆమె తరపున నేను సారీ చెప్తున్నాను, అమృతం క్షమించండి sir.
Okay, behave yourself.
ఒక్కసారి అలంకరణ డ్రెస్ చూసుకో. అందరి దృష్టి నీ మీదే ఉండాలని నువ్వు అందగత్తెవని మిడిసిపడ్డావే గాని నీ మీద ఎంత చీప్ అభిప్రాయం ఏర్పడుతుందో ఒక్కసారి ఆలోచించావా? ఆడదంటే అవయవాల్ని ఎగ్జిబిషన్లో పెట్టే ముడిసరికి కాదు. ఓ మదర్ తెరీసా, ఓ ఝాన్సీ రాణి, ఓ కస్తూరి బాయ్, ఓ తల్లి, చెల్లి, అక్క, భార్య, ఇది ఆడదంటే. ఆడపిల్ల ఎలా ఉండాలో నీకు మీ అమ్మాయిని నేర్పించలేదా? ఛీ! ఒక్కసారి అలంకరణ డ్రెస్ చూసుకో. అందరి దృష్టి నీ మీదే ఉండాలని నువ్వు అందగత్తెవని మిడిసిపడ్డావే గాని నీ మీద ఎంత చీప్ అభిప్రాయం ఏర్పడుతుందో ఒక్కసారి ఆలోచించావా? ఓ మదర్ తెరీసా, ఓ ఝాన్సీ రాణి, ఓ కస్తూరి బాయ్, ఓ తల్లి, చెల్లి, అక్క, భార్య, ఇది ఆడదంటే. ఆడపిల్ల ఎలా ఉండాలో నీకు మీ అమ్మాయిని నేర్పించలేదా? ఛీ!
నాకు అమ్మ లేదు. అసలు ఈ ఇంట్లో నేను తప్ప మరో ఆడది లేదు, ఆదరణ లేదు. మా అమ్మే ఉంటే.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో నా తర్వాతే హరిశ్చంద్రుడు. ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఊరుకోడి రామచంద్రుడు. వెంటనే మనుషుల్ని సెటప్ చేశా, కాళ్ళు చేతులు తీసేయడానికి అరేంజ్ చేశా, లొకేషన్ టైం ఫిక్స్ చేశా. You don't worry.
నువ్వెవరి గురించి మాట్లాడేది?
నీ శత్రువు రాజా గురించి. రాజా కాలేజీలోంచి బయటికి రావటం, నా మనుషులు అటాక్ చేయటం, వాడు హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, మొత్తం క్రైమ్ పిక్చర్ లో క్లైమాక్స్ లా జరుగుతుంది.